ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 30వ వచనంలో ఒక మాట ఉంది. ఆ వాక్యాన్ని చదువుదాము. భక్తుడు పౌలు గారు చెప్తారు, మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాం. దీన్ని కుడి చెయ్యి అంట. దీన్ని ఏమంటాము? ఎడం చెయ్యమంట. దీన్ని ఏమంటాము? చెప్పడం లే, చాలా మందికి తల లేనట్టుంది. తల, శిరస్సు అనండి, మంచి భాష చెప్పండి, శిరస్సు ఉంది. ఆ రీతిగా ఈ శరీరానికి అవయవాలు ఉన్నాయి, అవి అతుకుబడి ఉన్నాయి. ఈ శరీరము అభివృద్ధి పొందటానికి ఈ శరీరంలో ఉన్న ప్రతి అవయవం పనిచేస్తూ ఉంటాయి. ప్రొద్దున నిద్రలేస్తేనే మీరు బ్రష్ చేసుకున్నారు, మంచిగా బ్రష్ తీసుకొని పేస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు తోమింటారు. మా సౌండ్ కూడా పక్కింటికి వినిపిస్తుంది, బర్కో బర్కోమని. అట్లా తోమింటారు. తోమకపోతే నీ నోరు ఏమవుతుంది? మీ భార్య ఫూ అంటుంది, అస్సలు తిట్టేస్తుంది, పడుదాంరా అని అంటుంది. అంత దుర్వాసన వస్తుంది. ఈ శరీరంలో ఉన్న అవయవాలు ఒకదానికొకటి సహకారంగా ఉండి పని చేసుకుంటూ పుట్టినప్పటి నుండి ఈ శరీరాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాయి. హల్లెలూయా. పక్క వాళ్ళని ఎవరినైనా ఏ పడదామా అని అంటామా? అనం. వాడంటాడు, నీకేం చేతులు పోయినాయా అని అంటాడు. పక్క వాడిని ఎవరినైనా రే కళ్ళల్లో పూసెట్లా తీరా అంటామా? వాడు పొడి చేస్తాడు. ముక్కులో ఏదన్నా కొంచెం మైలు వస్తే నీవే తెలియకుండా స్క్రూ డ్రైవర్ పెట్టుకొని పెరుకుతూ ఉంటావు, పెరికేసి లడ్లు కూడా చేసుకుంటూ ఉంటావు, ఈ పనులన్నీ చేస్తూ ఉంటావు. ఎందుకంటే నీ శరీరము శుభ్రమవటానికి, నీ శరీరము అభివృద్ధి పొందటానికి ఈ శరీరంలో ఉన్న అవయవాలు వాటంతట అవి పనిచేస్తూ ఉంటాయి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, మనము అంటే యేసు ప్రభు రక్తంతో కడగబడినటువంటి మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాం. నీవెవరివంటే యేసు ప్రభు శరీరంలో ఒక అవయవానివి. నీవు అనుకోవాలి, నేను ప్రభు శరీరంలో ఏ అవయవము? నేను చూసే కన్నా, వినే చెవ, పనిచేసే చెయ్య, నడిచే కాల, ఏది నేను ఆయన శరీరంలో అవయవంగా ఉన్నాను అనేది మనం తెలుసుకోవాలి. దయచేసి గమనించాలి. సహవాసానికి రావడం చాలా మంచిది. ఈ మధ్యన దొంగలు కూడా వస్తూ ఉంటారని విన్నాను.
మనోళ్ళు యాడు చూసినా కాపలా ఉన్నారు. అయితే కొంతమంది నిద్రపోతూ ఉన్నారు. దొంగోళ్ళకి నిద్రపోతే ఈజీ కదా, వెళ్ళిపోతారు. నిద్రపోకూడదు. దొంగోడు వచ్చినాడంటే మనం ఎంత అలర్ట్ అయిపోతాం, అవునా కాదా? వస్తే బ్రదర్ దొంగ దాని బ్యాగు 10,000 తీసుకొని పో అంటామా? లబ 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 కొట్టేసుకుంటాం. అందరు రావాలా, వాని పట్టుకోవాలా, వాని తన్నాలా అని. ఓకే, క్రైస్తవుడు అనబడే ప్రతి వ్యక్తి, అనగా క్రీస్తు రక్తంతో కడగబడి బడిన ప్రతి వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు శరీరంలో అవయవములమై ఉన్నా. హల్లెలూయా. యేసు ప్రభు శరీరంలో అవయవాలై ఉన్నా. మీరు ఏ అవయవమో మీరు తేల్చుకోవాలి. ప్రభుల వారు ప్రతిరోజు ఉదయం ఆయన చీకటి ఉండగా పెందల కడనే వెళ్ళి అరణ్య ప్రాంతాలకు, సముద్ర తీరాలకు వెళ్ళి ప్రార్థించుచుండెను అని ఉంది. అంటే ఆయన శరీరంలో ఒక అవయవం నీవైతే నీవు కూడా ప్రార్థించే బిడ్డవే అవుతావు. ఆయన శరీరంలో అవయవం అయితే ప్రభు తన్ను అమ్మేసినటువంటి ఇస్కరియోతు యూదా తన వచ్చినటువంటి సొమ్ము ఆయన చేతికిస్తే అంత తినేస్తూ ఉన్నాడు. ప్రభువుకు తెలుసు వీడు దొంగోడని, ప్రభువుకు తెలుసు ఇతడు నన్ను అమ్మేస్తాడని. అయినా ప్రభు వాని కాళ్ళు కడిగాడు. ఇస్కరియోతు యూదా కాళ్ళు కడిగాడు. నీవు ఆయన శరీరంలో అవయవమైతే అంత తగ్గింపు నీకు ఉండాలి. దయచేసి గమనించాలి. మనం ఈ స్థలంలోనికి వచ్చి ఏదో నేను పాట పాడతాను సార్, స్పెషల్ సాంగు అని, లేకపోతే నేను పరిచర్య చేస్తాను, లేకపోతే ఇంకొకటి చేస్తాను, నేను ఇంతవరకు అయ్యగారు చెప్పినట్టు నేను అభివృద్ధి పొందిన కొలది దేవునికి సమృద్ధిగా నేను ఇస్తాను, ఇవన్నీ కూడా మనము చేస్తూ మన జీవితంలో మనము మారాల్సిన మార్పు ఏమిటంటే, నేను యేసు ప్రభు శరీరంలో అవయవాన్ని. హల్లెలూయా. దయచేసి గమనించాల్సింది, ఎందుకు ఈ మాట పౌలు గారు చెప్పారు? బైబిల్లో ఒక మాట ఉంది. ఒక స్త్రీ ఒక పురుషుని వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీ ఆ పురుషుని వివాహం చేసుకున్నది. వివాహము అనంతరం ప్రభు చెప్పాడు, వారిద్దరు వివాహం కాకమునపు వేరు వేరు, వివాహమైన తర్వాత వారిద్దరూ ఏక శరీరం.
వాళ్ళిద్దరూ ఏక శరీరం. వారిని దేవుడే జతపరిచాడు. దేవుడు జతపరిచిన వారిని ఎవ్వరూ విడతీయకూడదు అని చెప్పాడు. అదే రీతిగా యేసు ప్రభుల వారి రక్తంతో కడగబడి పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి ఆయన సంఘంలో ఉన్న బిడ్డలు ఆయన శరీరంలో అవయవాలుగా ఓ పురుషుడు ఒక స్త్రీ ఏకమై ఉన్నట్టు నీవు యేసు ప్రభు ఏకం కావాలి. నా మాట మీకు అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్దాం. నీవు ప్రభుల వారు ఏకం కావాలి. మీ ఏకత్వాన్ని లోకంలో ఏది కూడా విడదీయకూడదు. అది ధనం కానీ, జనం కానీ, కులం కానీ ఏది కూడా క్రీస్తు శరీరంలో అవయవంగా మారిన నిన్ను విడదీయకూడదు. చాలామంది అజ్ఞానంగా ఈరోజు మా కులం గొప్పదని మాట్లాడుతూ కులం వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. వారు క్రీస్తు శరీరంలో అవయవాలు కాదు. చాలామంది వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి అతిశయపడి వాళ్ళు ఏదో పెద్దరికాన్ని కోరుకుంటూ ఉన్నారు. వారు కూడా వాస్తవానికి యేసు ప్రభు శరీరంలో అవయవాలు కాదు. నన్ను దయచేసి గమనించాలి. నేను చాలా నెమ్మదిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా ఉన్నాను, దయచేసి వినాలి. పౌలు గారు ఎంత కృప, ఎంత జ్ఞానం కలిగి మాట్లాడుతున్నాడంటే, సంఘమా, మీరు ఈ ఉపవాస కూటాలు 21 రోజు పని ప్రార్థిస్తారు, ఉపవాసం ఉంటారు, మంచిదే. 40 రోజులు ఉండండి, మంచిదే. అయితే మీరింకా క్రీస్తు శరీరంలో అవయవం కాకపోతే ప్రయోజనమేముంది? ఎన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రయోజనమేముంది? నన్ను బాగా గమనించాలి. ప్రభు శరీరంలో అవయవమైతే ప్రభువుకున్న గుణములన్నీ మనలోకి వస్తాయి. హల్లెలూయా. ఆయన బ్లడ్ గ్రూపే మనలో కూడా వస్తుంది. నా మాట అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఆయన బ్లడ్ గ్రూపే మనలోకి వస్తుంది. అది మన జార్జ్ పాస్టర్ గారికి అర్థమైంది, మీకు ఎవరికి అర్థం కాలే. అంటే దానర్థం క్రీస్తు ప్రభుల వారికి ఉన్న శ్రేష్టమైన గుణ లక్షణములన్నీ కూడా నీలో కనిపిస్తూ ఉంటాయి. ఆయనకున్న శ్రేష్టమైన గుణ లక్షణం ప్రేమ. తను దూషించే వారిని ప్రేమించాడు, ద్వేషించే వారిని ప్రేమించాడు, తనను సిలువకు అప్పగించు వారిని ప్రేమించాడు, తను కొరడాలతో కొట్టిన వారిని కూడా ప్రేమించాడు ఆయన.
అంటే దాని అర్థం, యేసు ప్రభు శరీరంలో నీవు అవయవంగా మారితే నీలో కనిపించేది ఏమిటంటే యేసు ప్రభుల వారి పవిత్రమైన ప్రేమ నీలో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి గమనించాలి. రెండవది, క్రీస్తు ప్రభు శరీరంలో నీవు అవయవంగా మారితే యేసు ప్రభుల వారిని గూర్చి చెప్పబడింది, ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు అని. మనలో రెండవది క్షమాగుణం ప్రారంభమవుతుంది. దయచేసి వినాలి. మన ఇంట్లో అందరినీ క్షమిస్తాం, మనము సంఘంలో అందరినీ క్షమిస్తాం. ఎవరి మీద ఏ విధమైన వ్యతిరేక స్వభావాలు ఉండవు. ఎందుకంటే నేను క్రీస్తు శరీరంలో అవయవంగా మారిపోయాను కాబట్టి. నేను క్రీస్తు శరీరంలో అవయవమైతే మూడవది నాకు తగ్గింపు ఉంటుంది. యేసు ప్రభుల వారు పరలోకంలో దేవుడు. ఆయన ఆ ఉన్నతమైన స్థితిలో నుండి తన్ను తాను తగ్గించుకొని రిక్తుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. దేవుడుగా ఉండవలసిన భాగ్యాన్ని విడిచిపెట్టి ఆయన మనుష్యుడుగా ఈ లోకంలో జీవించాడు. చాలా తగ్గించుకున్నాడు. ఎంతవరకు తగ్గించుకున్నాడంటే పరలోకం నుండి ఈ భూమి మట్టుకు ఆయన తగ్గించుకున్నాడు. నీవు క్రీస్తు శరీరంలో అవయవమైతే ఎక్కడ ఎప్పుడు అతిశయపడవు. తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. హల్లెలూయా. అంతగా తగ్గించుకుంటావు. ప్రభుల వారి శరీరంలోను అవయవమైతే నీకు గొప్ప వినయం వస్తుంది. ఎంతో వినయంగా నువ్వు బ్రతుకుతావు. సంఘంలో వినయంగా ఉంటావు, కుటుంబంలో వినయంగా ఉంటావు, నువ్వు పనిచేసే స్థలంలో కూడా వినయంగా ఉంటావు. వినయ మనస్కులై మనము జీవిస్తూ ఉంటాం. ఎందుకు నేను వినయంగా ఉండాలి? ఎందుకు నేను తగ్గించుకోవాలి? ఎందుకు నేను క్షమించాలి? ఎందుకు నేను ప్రేమించాలి? అంటే నేను క్రీస్తు శరీరంలో అవయవమైపోయాను. ఆయనలో ఉన్నటువంటి రక్తమే నాలో ప్రసరిస్తూ ఉంది. ఆయనకున్న శ్రేష్టమైన గుణములు నాలో కూడా లోకానికి కనిపించాలి. లోకంలో ఆయన గుణాలను నేను ప్రచురము చేయాలి. దయచేసి గమనించాలి. క్రైస్తవుడంటే ఒక సంఘము, ఆయనకు ఒక కాపరి, ఆ సంఘంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు, ఆ సంఘంలో ఉన్న ఆచారాలు, ఆ సంఘంలో ఉన్నటువంటి విశేషాలు. మా అయ్యగారు ప్రార్థన చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. మా అయ్యగారు ప్రార్థన చేస్తే రోగులు బాగైపోతారు.
మా అయ్యగారు ప్రార్థన చేస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఇది కాదు. సంఘంలోకి వెళ్ళిన ప్రతి బిడ్డ దయచేసి గమనించాలి. ఉద్యోగం లేని వారికి మా అయ్యగారు ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చేది అంటే మీ కంపెనీలో చాలామంది దేవుణ్ణి తెలియని వారు ఉన్నారు. వాళ్ళకి ఎవరు ఇచ్చారు ఉద్యోగము? దయచేసి వినాలి. వాళ్ళకి ఎవరిచ్చారు ఉద్యోగం? వాళ్ళు కష్టపడ్డారు, ఆ కాంపిటీషన్లో నిలబడ్డారు, నిలబడి విజయం సాధించారు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, ఈ లోక సంబంధమైన అవసరాలు గురించి మనము ఆలోచించకూడదు. నేను క్రీస్తు శరీరంలో అవయవాన్నైతే ప్రేమిస్తున్నానా, క్షమిస్తున్నానా, లోబడి ఉంటున్నానా, విధేయత కలిగి ఉన్నానా? ఎందుకు ఈ గుణాలన్నీ నాకు? నేను ఇది వరకు లోకంలో పాపంతో జీవించాను. యేసు ప్రభుల వారు నన్ను ప్రేమించి ఆయన పరిశుద్ధమైన రక్తంతో నన్ను కడిగి పవిత్రపరిచాడు. కాబట్టి ఎందుకు ఆయన పవిత్రపరిచాడంటే, భూమి మీద ఒక పురుషుడు ఒక స్త్రీకి వివాహము జరిగితే వారింకా ఇద్దరు రెండు శరీరాలు కాదు, వారు ఏక శరీరమైనట్టు నేను యేసు ప్రభుల వారు ఏకమైపోవాలి. ఆయన శరీరంలో ఒక అవయవంగా నేను మార్చబడాలి.